క్రీస్తునందు ప్రియులారా, జీవమార్గము టీవీని వీక్షిస్తూ దేవుని వాక్యం వింటున్న ప్రజలారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. గత వారంలో దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుననే అంశాన్ని విన్నాం. ఈరోజు మరొక అంశాన్ని విందాము. దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు 6 రాతి బాణాలు అనేటటువంటి అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దానికి గాను వాక్య భాగం యోహాను సువార్త 2వ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. మూడవ దినమున గలిలయలోని కనాను ఊరిలో ఒక వివాహం జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేం పని, నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూసి, ఆయన మీతో చెప్పినది చేయుడి అనెను. యూదుల శుద్ధీకరణాచార ప్రకారంగా రెండేసి మూడేసి తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీ ప్రియకుమారుడు మా ప్రాణ రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనాలు, స్తోత్రాలు. ఈ చదివిన లేఖనాలను మీరే విరిచి పంచమని, మీరే కృప చూపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ యూదుల శుద్ధీకరణాచార ప్రకారంగా కడగబడిన 6 రాతి బాణలు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక వివాహం జరిగింది, అది కానా వివాహం. ఈ కానా వివాహానికి యేసు తల్లి అయిన మరియా, యేసు ఆయన శిష్యులు పిలువబడ్డారని మనం చదువుకున్నాం. ఈ వివాహంలో విందు జరిగే సమయంలో ద్రాక్షరసము అయిపోయింది. యూదుల ఆచార ప్రకారంగా వారి యొక్క వివాహ విందులో తప్పకుండా ద్రాక్షరసం ఉండాలి. ద్రాక్షరసం లేకపోతే వారు ఆ సమయంలో గొడవ కూడా చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ద్రాక్షారసం తప్పకుండా వివాహాల్లో ప్రాధాన్యతను సంతరించుకున్నాయి యూదుల ఆచార ప్రకారంగా. కాబట్టి యూదులు భోజనం చేస్తున్నప్పుడు ఆ ద్రాక్షారసం అయిపోయింది. మరియా, యేసు తల్లి అయిన మరియా వచ్చి యేసు ప్రభుతో చెప్పినది, ద్రాక్షారసం అయిపోయిందంటే ప్రభు అన్నాడు, అమ్మ నాతో నీకేం పని అన్నాడు. ప్రియులారా, అప్పుడు మరియమ్మ అన్నది పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పింది చేయండి అని చెప్పింది. అప్పుడు అక్కడ యూదుల శుద్ధీకరణాచార ప్రకారంగా కడగబడినటువంటి బాణలు 6 ఉన్నాయి. అవి రెండేసి మూడేసి తూములు పట్టే బాణలు. రెండేసి మూడేసి తూములు పట్టే బాణలు ఇక్కడ ఉన్నాయి. అవి యూదుల శుద్ధీకరణాచార ప్రకారంగా కడగబడినాయని ఇక్కడ వ్రాయబడి ఉంది. శుద్ధీకరణాచార ప్రకారంగా కడిగారు, కానీ శుద్ధీకరణ ఆచార రూపకంగా ఉంది, కానీ ఆత్మీయ రూపకంగా మనకు కనిపించడం లేదు. ఈ బాణలు కడగబడినాయి, కానీ వాడబడడం లేదు, ఖాళీ బాణలుగా ఉన్నాయి. కాబట్టి బాణలు ఖాళీ బాణలుగా ఉన్నప్పుడు ప్రభు చెప్పాడు పరిచారకులతో, ఆ బాణలు మీరు నీళ్లతో నింపండి అని చెప్పాడు. వారు నీళ్లతో ఆ బాణలను అంచుల మట్టుకు నింపినప్పుడు ఆ నీళ్లు ముంచి వివాహ ప్రధాని దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు అది మధురమైన ద్రాక్షారసముగా మార్చబడిన సంగతి మనం చూస్తున్నాం. ప్రభువు చేసిన, ఆయన పరిచర్యలు చేసిన మొదటి సూచక క్రియ అని కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇదంతా మనకు తెలుసు. చాలాసార్లు ఈ వాక్యాన్ని మనం వింటూ ఉంటాం. కానా వివాహంలో ప్రభు నీళ్లను ద్రాక్షారసంగా మార్చాడు అని చూస్తూ ఉంటాం. ఆ ద్రాక్షారసము మునుపటి ద్రాక్షారసము కంటే కూడా మధురమైన ద్రాక్షారసముగా ఎంచబడినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఒకసారి మనం ఆలోచన చేస్తే ఈ 6 రాతి బాణలు దేన్ని సూచిస్తున్నాయంటే, అసంపూర్ణమైనటువంటి మానవుని హృదయాన్ని చూపిస్తామని. 6 అసంపూర్ణమైన సంఖ్య. ఈ 6 రాతి బాణలు అసంపూర్ణమైనటువంటి మానవుని సూచిస్తా ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో 7 అనే సంఖ్య సంపూర్ణమైన దేవుణ్ణి చూపిస్తా ఉంది. అందుకే బైబిల్ గ్రంథంలో ప్రభుకి 6 అనే సంఖ్య హేయమని వ్రాయబడ్డది. 7 చాలా ప్రాధాన్యత కలిగినటువంటి సంఖ్యగా, లక్షణమైన సంఖ్యగా బైబిల్లో మనం చూడగలుగుతా ఉన్నాం. 7 అది సంపూర్ణమైన సంఖ్యగా చూడగలుగుతూ ఉన్నాం. 7 అనే సంఖ్యను చాలాసార్లు బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం మనం. ప్రకటన గ్రంథంలో వ్రాయబడిన సందర్భాల్లో మనం చూస్తే ఈ 7 సంఘాలు, 7 దూతలు అని వ్రాయబడ్డది. ఆ 7 సంఘాలలో ఉన్నటువంటి 7 దూతలతో మాట్లాడుతున్నప్పుడు, ఒక దూతతో మాట్లాడుతున్నప్పుడు 7 నక్షత్రములను కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించు వాడని వ్రాయబడ్డది. ఇంకా 7 బూరలు, 7 ఇలాగూ మనం చూస్తూ ఉంటాం. కాబట్టి 7 సంపూర్ణ సంఖ్య అయితే 6 అసంపూర్ణమైన సంఖ్య. ఈ అసంపూర్ణమైన సంఖ్య ఏం చూపిస్తుందంటే మానవుని హృదయాన్ని చూపిస్తూ ఉంది. మానవుడు తన హృదయాన్ని కడుక్కోవాల్సినటువంటి అవసరం ఉందని చూపిస్తూ ఉంది. చాలామంది ఇక్కడ ఈ యొక్క వాక్యాన్ని మనం చూస్తే ఈ బాణాలు కడగబడినాయి, కానీ అవి ఒక చోట ఉంచబడినాయి, ఖాళీగా ఉంచబడినాయి, వాడబడకుండా ఉన్నాయి. ఆచార ప్రకారంగా కడిగి ఉంచినారు అంతే. యూదుల ఆచారం ఎలాంటిదంటే వారు సొంత వీధిలోకి పోయినా నీళ్లు చల్లుకోవడం, స్నానం చేయడం, ఇంటికి వస్తే వారు గిన్నెలను పాత్రలను వెలపట తోమడం, ఇలాగూ వారి యొక్క ఆచారం. వెలపటి శుద్ధీకరణ, వెలపటి అలంకరణ కలిగి ఉన్న సంగతిని బైబిల్ చెప్తూ ఉంది. అందుకే సున్నము కొట్టిన సమాధులు అన్నాడు పౌలు. సున్నము కొట్టిన సమాధులు వెలపల తెల్లగా ఉంటాయి, కడగబడి ఉంటాయి, శుద్ధి చేయబడి ఉంటాయి. కానీ లోపల కుళ్ళు, అజితేంద్రియం, కంపు ఇవన్నీ కలిగి ఉంటాయి. కాబట్టి మానవుడు పైన శుద్ధి చేసుకుంటున్నాడు, ఆచార ప్రకారంగా శుద్ధి చేసుకుంటున్నాడు, ఆచార ప్రకారంగా తనను కడుక్కుంటున్నాడు, శుద్ధి చేసుకుంటున్నాడు. కానీ హృదయ శుద్ధి చేసుకోవడం లేదు అన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. మానవుడు హృదయ శుద్ధి చేసుకోవాలి. శారీరక శుద్ధి చేసుకోవడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం తప్ప మోక్షానికి వారసులం కాలేం. అదే హృదయ శుద్ధి చేసుకున్న వారు ఆరోగ్యంగా ఉండగలుగుతారు, మోక్షానికి హక్కుదారులు అవుతారు. కాబట్టి ఇక్కడ కడగబడి ఖాళీగా ఉన్న బాణల వలె మన హృదయం ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మన దేహం కడుక్కుంటున్నాం, ఈ బాణ పైన కడుక్కుంటున్నాం. దేవుడు మట్టి కుండలను చేశాడు, మట్టితో ఈ కుండను చేశాడు దేవుడు. ఈ కుండలో దేవుని యొక్క ఆత్మనుంచినాడు. ఈ కుండను పైన కడుగుతున్నాం, ఆచార ప్రకారంగా పైన కడుగుతూ ఉన్నాం, కానీ ఈ కుండలో ఉన్నటువంటి అంతర్యాన్ని మనం కడుక్కోవడం లేదు అనే సంగతి మనం గ్రహించాల్సినటువంటి అవసరమై ఉంది. ప్రియులరా, దేవుని వాక్యములో మనం చూస్తే మార్కు సువార్త 7వ అధ్యాయంలో 3వ వచనం నుండి మనం చదివితే ఈ రీతిగా రాయబడి ఉంది. అదేమిటంటే, పరిసయ్యులను యూదులందరూ పెద్దల పారంపరాచారమును బట్టి చేతులు కడుగుకుంటేనే కానీ భోజనం చేయరు. మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే కానీ భోజనం చేయరు. ఇదిగాక గిన్నెలను, కుండలను, ఇత్తడి పాత్రలను నీళ్లలో కడుగుట మొదలగు అనేక ఆచారములను వారు ఆచరించడి వారు. వీళ్ళు యూదులైన వారు, వారి యొక్క పెద్దల పారంపరాచారం ఏమిటంటే వారు చేతులు కడుక్కోకుండా భోజనం చేయరు. కానీ మరియు వారు సంత వీధుల నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లుకుంటేనే కానీ భోజనం చేయరు. ఇదిగాక గిన్నెలు, కుండలు, ఇత్తడి పాత్రలు ఇవన్నీ కూడా నీళ్లతో కడుక్కుంటారు. అనేక ఆచారాలు అనుసరిస్తారు. ఇలా అనుసరించే క్రమంలో యేసుక్రీస్తు వారి శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం తిన్న సందర్భము కనబడుతూ ఉంది. చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తారు. చేతులు కడుక్కోకుండా భోజనం చేసినందువలన వీళ్ళు ఏమంటున్నారంటే, నీ శిష్యులెందుకు పెద్దల పారంపరాచారమును విసర్జిస్తున్నారు అని అడుగుతున్నారు. అందుకప్పుడు 5వ వచనంలో మనం చూస్తే మార్కు 7:5లో, అప్పుడు పరిసయ్యులను శాస్త్రులను నీ శిష్యులెందుకు పెద్దల పారంపరాచారం చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనము చేదురని ఆయనను అడిగిరి. అపవిత్రమైన చేతులతో భోజనం చేస్తారే నీ శిష్యులు, పెద్దల పారంపరాచారమును వారు అనుసరించడం లేదే అని అడుగుతూ ఉన్నారు. ప్రియులరా, ఈ యూదులు వారు ఎంతో మేము శుద్ధిగా ఉన్నామనుకుంటున్నారు, మాకు మేమే పరిశుద్ధులము, మాకు మేమే నీతిమంతులము అనుకుంటున్నారు. కానీ వెలపటి శుద్ధిని కోరుకుంటున్నారు, కానీ అంతర్య శుద్ధిని వారు కోరుకోవడం లేదు. చేతులు కడుగుకోకుండా భోజనం తింటే అది తప్పుగా పరిగణిస్తూ ఉన్నారు. కానీ దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి చేతులు కడుక్కోకుండా తింటేనే తప్పు అనుకుంటున్నారు. ప్రభు అన్నాడు ఆ మాటకు ఏమన్నాడంటే, అందుకైన వారితో ఇలాగ చెప్పాను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని రాయబడ్డది. ప్రభు అంటున్నాడు, వీరు ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయం దూరంగా ఉంది. వారి హృదయాంతరంగంలో నన్ను వారు ఎరగని వారైనారు. వారి హృదయాంతరంగాన్ని శుద్ధి చేసుకున్న వారు కాదు. పెదవులతో ఘనపరుస్తున్నారు, పెదవులతో స్తుతి చేస్తూ ఉన్నారు, ఘనపరుస్తూ ఉన్నారు, కానీ వారి హృదయము దూరముగా ఉంది అని చెప్తున్నాడు. ఎందుకు హృదయం దూరముగా ఉందంటే హృదయంలో చెడు నిండుకొని ఉంది. వారు మనుషులు కల్పించిన పద్ధతులనే దైవోపదేశములను బోధిస్తున్నారు, మనుషులు కల్పించిన పద్ధతులనే క్రమంగా పాటిస్తున్నారు, కానీ దేవుని వాక్యాన్ని పక్కన పెట్టినారు. ఈ రోజుల్లో కూడా క్రైస్తవులు అనబడిన వారు, విశ్వాసులు అనబడిన వారు దేవుని వాక్యాన్ని పక్కన పెడుతున్నారు, మనుషుల పద్ధతులను పాటిస్తూ ఉన్నారు. వివాహ విషయాల్లో కానీ, ఇల్లు కట్టే విషయాల్లో కానీ, ఏ విషయాల్లోనైనా మనుషుల పద్ధతులను పాటిస్తున్నారు, కానీ దేవుని వాక్యాన్ని దూరంగా ఉంచినారు. అందుకు ఈ రోజుల్లో మనం దేవుని వాక్యాన్ని దూరంగా ఉంచి మనుషుల పద్ధతులను ఎవరైతే పాటిస్తారో వారందరూ కూడా ప్రభువుని పెదవులతో ఘనపరుస్తున్నారు, పెదవులతో ఆయన ఆరాధిస్తున్నారు, వారి హృదయాలు ఆయనకు దూరంగా ఉన్నాయి అనే సత్యాన్ని గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది అని బైబిల్ చెబుతుంది. కాబట్టి దేవుని వాక్యము వారు మనుషులు కల్పించిన పద్ధతులని నేర్చుకున్నారు, ఈరోజులో కూడా చాలామంది వాక్యం నేర్చుకున్నారు, వాక్యం చాలామందికి వచ్చు, చాలామంది వాక్యం మాట్లాడగలుగుతారు, వాక్యం చాలామంది కంటత చేయగలుగుతారు, నేర్పుంది. కానీ ఏమి లేదంటే మార్పు లేదు. నేర్పుంది, మార్పు లేదు. ప్రియులారా, నేర్పు మోక్షానికి తీసుకెళ్ళదు, కానీ మార్పు మాత్రమే మోక్షానికి తీసుకెళ్తా ఉంది. కాబట్టి మనకు కావాల్సింది నేర్పు కాదు, మనకు మార్పు కావాలి. మనం మార్పు పొందాలి. మన క్రియలు, మన పద్ధతులు మనం మార్చుకోవాలి. బాప్తిస్మం తీసుకున్నాం అనుకుంటున్నాం, కానీ శారీరకంగా నీళ్ళలో మునిగినాం తప్ప ఆత్మీయంగా హృదయాన్ని కడుక్కోలేదు. నీళ్ళలో మునిగినాం, బాప్తిస్మం తీసుకున్నాం, బాప్తిస్మం అయితే తీసుకున్నాం, నీళ్ళలో అయితే మునిగినాం, కానీ అంతర్యంలో బాప్తిస్మం జరగలేదు, హృదయ శుద్ధి జరగలేదు. ఇంకా లాభం ఏంటి? లాభము లేదు. బాప్తిస్మం తీసుకున్న మన సంబరం అంతే తప్ప మరొకటేమీ లేదు. కనుక బాప్తిస్మం తీసుకోవడం కాదు, కానీ బాప్తిస్మం తీసుకున్న వారు హృదయ శుద్ధి కలిగి కూడా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ కడగబడినాయి కానీ వాడబడడం లేదు, అంటే అవి సరైన విధంగా ఉపయోగపడడం లేదు. మనం కూడా శుద్ధి చేసుకున్నాం శరీరానికి, కానీ ఆత్మీయంగా ఓడిపోయినాం. ఆత్మీయంగా మనం హృదయ శుద్ధి చేసుకోవడంలో విఫలమవుతున్నారు చాలామంది. కాబట్టి హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, హృదయంలో మార్పు కలగాలి. ఈరోజు బాప్తిస్మం అంటే పెళ్లి కొరకు అనుకుంటున్నారు, బాప్తిస్మం అంటే మతంలో చేరుట కొరకు అనుకుంటున్నారు. కాదు కాదు, బాప్తిస్మం ఎందుకు తీసుకుంటున్నారంటే పాపక్షమాపణ నిమిత్తము బాప్తిస్మం తీసుకుంటారు. ఎప్పుడు తీసుకుంటారంటే పెళ్ళప్పుడు, ఇంకో అప్పుడు కాదు. మార్పు పొందినప్పుడు, నమ్మి బాప్తిస్మం తీసుకున్నవాడు రక్షణ పొందుతాడన్న రీతిగా యేసుక్రీస్తును తన రక్షకుడుగా అంగీకరించినప్పుడు వారు బాప్తిస్మం తీసుకుంటారు. కాబట్టి అలాంటి బాప్తిస్మం తీసుకున్న వారు హృదయాన్ని కడుక్కుంటారు, హృదయ శుద్ధి కూడా వారు కలిగి ఉంటారు. అలా కాకుండా వివాహం కొరకు, మతం కొరకు తీసుకున్న వారి యొక్క హృదయాలు కడగబడలేదు అని బైబిల్ గ్రంథంలో చెబుతుంది. మనం కూడా గ్రహించగలుగుతాం. ఎందుకంటే ఆచార ప్రకారంగా బాప్తిస్మాలు తీసుకుని ఉంటారు, కానీ ఆత్మీయంగా హృదయ శుద్ధి లేకుండా, దేవుని వాక్యం హృదయంలో లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకే ప్రభు అన్నాడు, ఆ బాణలను నీళ్లతో నింపండి అన్నాడు. ప్రియులరా, మన బాణ దేనితో నింపబడిందంటే అంత 21 వచనంలో చదివితే, మార్కు సువార్త 7వ అధ్యాయం 21 వచనంలో చదివితే, లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమములను, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనిషిని అపవిత్రపరచునని ఆయన చెప్పాడు. మనిషిని అపవిత్రపరిచే సంగతులు ఏంటంటే, చేతులు కడుక్కోకుండా భోజనం చేయడం కాదు, కానీ హృదయంలో ఉన్నటువంటి దురాలోచనలే మనిషిని అపవిత్రపరుస్తాయి. హృదయంలో ఉన్నటువంటి జారత్వమే మనిషిని అపవిత్రపరుస్తుంది. హృదయంలో ఉన్నటువంటి దొంగతనమే మనిషిని అపవిత్రపరుస్తుంది. హృదయంలో ఉన్నటువంటి నరహత్యలు చేసే మనిషిని అపవిత్రపరుస్తుంది. అభిచారములే అపవిత్రపరుస్తాయి. లోభములే అపవిత్రపరుస్తాయి. మనిషిలో ఉన్న హృదయంలో ఉన్న చెడుతనమే మనిషిని అపవిత్రపరిచి పాపినిగా చేసి ఆ పాపం నుండి పతనం చేసి దాని నుండి వచ్చు జీతాన్ని మరణమును పొందుకోవడానికి అది లాక్కెళ్తా ఉంది. అందుకనే ఈ హృదయంలో ఉన్నటువంటి ఇవన్నీ మనం బయటికి దొబ్బాల్సిందిగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అవి మనం బయటికి ఎప్పుడైతే దొబ్బుతామో అప్పుడే మన హృదయాన్ని కడుక్కున్నాము అని మనకు అర్థమవుతుంది. ప్రియులరా, ఈ యొక్క సమయంలో మనం చూస్తే మన హృదయం అనే బాణ కడగబడాలి. ఎందుకంటే ఆ బాణం హృదయం అనేది ఘోరమైన వ్యాధి గలది అని వ్రాయబడ్డది, అన్నిటికంటే మోసకరమైనదని వ్రాయబడ్డది. కాబట్టి ఆ హృదయాన్ని మనం కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఆ హృదయంలో ఏముండాలంటే దేవుని వాక్యము ఉండాలి. దేవుని వాక్యం ఉండాలి. ప్రభు చెప్పాడు, ఆ కడగబడిన బాణలను నీళ్లతో నింపమన్నాడు. నీళ్లు దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. నీళ్లు దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయంలో ప్రభు చెప్పాడు యెహెజ్కేలు భక్తునికి, నరపుత్రుడా, నీవు ఈ గ్రంథమును భక్షించుము, ఈ గ్రంథమును భక్షించి నీ కడుపు నించుకొనుము అని చెప్పాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడమని, వారికి బోధించమని చెప్పాడు. కాబట్టి దేవుని వాక్యమును మనం నించుకోవాలి. ముందు దేవుని వాక్యమును మనం తినాలి. దేవుని వాక్యాన్ని మనం ఆరగించాలి. దాన్ని మనం మన హృదయంలో ఉంచుకోవాలి. అలాగే కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో కూడా దేవుని వాక్యము సమృద్ధిగా నింపుకోవాలని వ్రాయబడి ఉంది. కాబట్టి మనం దేవుని వాక్యం చేత నింపబడాలి. దేవుని వాక్యం చేత నింపబడాలి. ఇక్కడ వారు నింపినారు బాణలు, 6 బాణలు. ఎలా నింపినారు వారు అంటే, వారు అంచుల మట్టుకు నింపినారు. కాబట్టి మనం సమృద్ధిగా దేవుని వాక్యాన్ని కలిగి ఉండాలి. సమృద్ధిగా దేవుని వాక్యాన్ని వినాలి, లేక చదువుకోవాలి, దాన్ని మనసులో ఉంచుకోవాలి, హృదయంలో ఉంచుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే ఆ వాక్యం మనల్ని పాపము చేయనీయదు. అందుకని భక్తుడైన దావీదు కీర్తన 119:11 చెబుతా ఉన్నాడు, నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకున్నాను అని చెబుతున్నాడు. అవునండి, మనము దేవుని ఎదుట పాపం చేయకుండా పెడుతుంది దేవుని వాక్యం మనలో ఉంటే. దేవుని వాక్యం మనలో ఉంటే అది మన పాదములకు దీపముగా, మన త్రోవలకు వెలుగుగా ఉంటుంది అని అదే 119 కీర్తనలో సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యం మనలో ఉంటే ఆ వాక్యం మనల్ని బ్రతికిస్తుందని చెబుతున్నాడు. దావీదురాజు అంటున్నాడు, నీ వాక్యమే నన్ను బ్రతికించను, నా బాధలలో అది నెమ్మదినిచ్చను అని రాయబడ్డది. దేవుని వాక్యం నీ హృదయంలో ఉంటే నీకు బాధలు వచ్చినప్పుడు అది నెమ్మదినిస్తుంది, నిన్ను దేవుని వాక్యము బ్రతికిస్తుంది. దేవుని వాక్యం ధ్యానించినప్పుడు ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా దేవుని వాక్యము ఉంటుంది కాబట్టి ఆ దేవుని వాక్యం మనల్ని ఆదరించి, దేవుని వాక్యం మనల్ని ధైర్యపరిచి మనకు నెమ్మదిని అనుగ్రహిస్తుంది. అందుకు మనం దేవుని వాక్యం చేత నింపబడాలి. దేవుని వాక్యం మన హృదయాల్లో నింపుకొని ఉండాలి. దేవుని వాక్యాన్ని చదవడానికి రాకపోతే వినాలి, చదవడానికి వస్తే చదివి ఆ దేవుని వాక్యాన్ని మనం నింపుకోవాల్సిందిగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నింపబడిన తర్వాత మన జీవితాలు మధురంగా మార్చబడతాయి. దేవుని వాక్యం మనలో ఉంటే పాపపు దుర్వాసన పతనమవుతుంది, పాపపు దుర్వాసన మనలో నుండి వెళ్ళిపోతుంది. దేవుని వాక్యం ఉన్న చోట పాపానికి చోటు ఉండదు. అందుకే దేవుని వాక్యము మనము కలిగి ఉంటే మనలో పాపానికి చోటు ఉండకుండా ఉంటుంది. మన జీవితాలు అప్పుడు మధురంగా మార్చబడతాయి. మన జీవితాలు మధురంగా మార్చబడాలంటే మన ప్రవర్తన కూడా సరిగా ఉండాలి. మన క్రియలు, మన ప్రవర్తన కూడా సరిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులరా, ఇక్కడ మనం చూస్తే ఆ ద్రాక్షారసం మధురంగా మార్చబడింది, అనేకులకు రుచికరంగా ఉంది. కాబట్టి మనలో దేవుని వాక్యం ఉంటే మనం కూడా మధురంగా మార్చబడి అనేకులకు రుచికరంగా ఉంటాం. మనం మాటలు మాట్లాడినా, మనం ఎవరితోనైనా సంభాషించినా అది రుచికరంగా ఉంటుంది. ఎందుకంటే దేవుని వాక్యం మనలో ఉంటుంది కాబట్టి. అందుకే ప్రభువు మనం అలాంటి రుచికరమైన వారం కావాలని, హృదయంలో కపటము కల్మషం లేని వారముగా ఉండాలని, మనము ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుట చిగ్గుపడనక్కరలేని వారంగా ఉండాలని, మనం నిర్దోషులముగా నిష్కలంకులముగా ఆయన సన్నిధిలో నిలవబడవాలని మనల్ని ఆయన ఏర్పరచుకున్నాడు. కాబట్టి కడగబడి ఊరకున్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి బాణల వల్లే కాకుండా కడగబడి వాడబడేటటువంటి స్థితిలో మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
వాడబడాలి. కడగబడినాం, రక్షణ పొందినాం. రక్షణ పొందిన తర్వాత మనం ఏం చేయాలంటే మనకు కలిగి ఉన్న రక్షణను ఇతరుల దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. ఇదే వాడబడ్డం అంటే. చాలామంది వాడబడ్డం అంటే ఏవేవో అనుకుంటుంటారు. కానీ దేవుని వాక్యము నీ దగ్గరకు వచ్చింది, ఆ వాక్యము నిన్ను రక్షించింది, ఆ వాక్యము నీకు రక్షణను అనుగ్రహించింది. కాబట్టి నీకు కలిగి ఉన్న రక్షణను నీవు ఇతరులకు ఇవ్వాలనేదే దేవుని వాక్యం చెప్పేటటువంటి సత్యం. కాబట్టి మనం కడగబడిన మనం, రక్షించబడిన మనం, మాకు మేము రక్షించబడినాం, ఇంకా మాకు ఏం అవసరం లేదని, మాకు ఏ భయము లేదని చాలామంది నిర్భయంగా ఉంటున్నారు. అట్లా కాకుండా మనము కలిగి ఉన్న రక్షణను ఇతరులకు పంచాలి. మనకు కలిగి ఉన్న రక్షణను ఇతరుల దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఇతరుల జీవితం కూడా మార్చబడ్డానికి, వారి జీవితం కూడా మధురంగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడు, వింటున్న నీవు ఏ రీతికి ఉన్నా ఒకసారి ఆలోచించి, ఆచార ప్రకారంగా బ్రతుకుతున్నావా? ఆచార ప్రకారంగా బ్రతుకుతున్నట్టయితే ఆచారాన్ని వదిలిపెట్టు, మనుషుల పద్ధతులను వదిలిపెట్టు, మనుషుల ఆచారాలను వదిలిపెట్టు. వివాహాల విషయంలో ఇంకా రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు అన్యజనులు ఏం చేస్తారో అదే చేస్తూ ఉంటారు. కాబట్టి ఆచారాన్ని వదిలిపెట్టాలి. మనం ఆచార క్రైస్తవులము కాకుండా ఆత్మీయమైన బిడ్డలముగా, దేవునికి ప్రియమైన పిల్లలముగా ఉండాలి అనేది దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంది. ఆత్మీయమైన పిల్లలముగా ఉండాలనే, లేక మనం ఆయనకు ఇష్టమైన వారముగా, ఆయనకు ప్రీతికరమైన వారంగా ఉండాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని మనం నెరవేర్చు వారంగా ఉండాలి. దావీదు విషయంలో దేవుడు అన్నాడు, దావీదు నా హృదయానుసారుడు అన్నాడు. ప్రియులారా, మనము దేవుని హృదయానుసారులము కావాలంటే ముందు మన హృదయాన్ని దేవుని దగ్గర ఉంచాలి. మన హృదయాన్ని దేవుని దగ్గర పవిత్రపరచబడాలి మన హృదయం. అప్పుడు మనం దేవునికి హృదయానుసారులముగా ఉంటాం, దేవునికి ప్రీతికరమైన పిల్లలముగా ఉంటాం. అందుకే మనం అట్లా ప్రీతికరమైన వారముగా ఉండాలని ఆయన మన కొరకు తన ప్రాణమును పెట్టాడు అనే సంగతిని మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రాణాన్ని పెట్టినాడు, ఎందుకంటే మీరు ప్రియమైన పిల్లల వలె ఉండాలని ఎఫెసు పత్రికలో రాయబడి ఉంది. ఎఫెసు పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. అదేమిటంటే ఎఫెసు 5:2లో, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని చెబుతున్నాడు. మన కొరకు తన ప్రాణాన్ని బలియాగంగా దానం చేస్తుంది, తనకు తానే అప్పగించుకున్నాడు, మనం ప్రియులముగా ఉండాలని. కాబట్టి ప్రియులరా, మన శారీరకమైనటువంటి పద్ధతులు, శారీరకమైన నడవడికలు, శారీరకమైన మనుషులు కల్పించిన పద్ధతులు అన్నిటిని పక్కన పెట్టి ప్రభు వాక్యాన్ని అనుసరించి ఆ వాక్యానుసారంగా జీవించడానికి ముందుకు రావాలని దేవుని వాక్యం ద్వారా హెచ్చరిస్తా ఉన్నా. ఒకవేళ ఇదివరకు ఆ రీతిగా నడుస్తూ వచ్చి ఉంటే, ఆచార ప్రకారంగా కాకుండా ఆత్మీయంగా బ్రతుకుతూ ఉంటే ఇంకా దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, దేవుడు ఇంకా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఒకవేళ అలా బ్రతకలేదా ఈ రోజు వరకు, ఈ రోజు నుండైనా ప్రభువా నేను నిజమే ఆచారంగా ఉన్నాను, ఏదో నేను క్రైస్తవుననే మాయలో, నేను విశ్వాసననే మాయలో ఉన్నాను, నేను బాప్తిస్మం తీసుకున్నాననే మాయలో ఉన్నాను, ఆచార క్రైస్తవునిగా ఉన్నాను, నన్ను క్షమించు. ఈ రోజు నుండి నేను ఆత్మీయంగా జీవించడానికి ఇష్టపడతాను. ఈ రోజు నుండి నేను నీ కొరకు పని చేయడానికి లేక నీ కొరకు శ్రమించడానికి ఇష్టపడుతున్నానని చెప్పు. తప్పకుండా ఆయన నిన్ను క్షమిస్తాడు, తప్పకుండా నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు. దేవుడు మన పాపములను మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపాన్ని క్షమించి మన సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. కనుక రండి, ఒప్పుకోండి, విడిచిపెట్టండి, పాపక్షమాపణ పొందండి, పరిశుద్ధులు కండి, పరలోకాన్ని సొంతము చేసుకోండి. దేవుడి ఇటు కృప మీ అందరికి సమృద్ధిగా దయచేయునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీ ప్రియకుమారుడు మా ప్రాణరక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యం నాయన మీరే నీరు కట్టి ఫలింపచేయమని, మీరే కృప చూపమని, మీరే కనికరించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయన విన్నవారు విశ్వసించి మార్పు కలిగి ఆచారాన్ని వదిలి ఆత్మీయంగా జీవించడానికి మీరే దీవించమని, మేలు చేయమని, కృప చూపమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.